Hi hello, welcome back to creative living. ఈరోజు నేను చూపించే రెసిపీ వచ్చేసి పాల మురుకులు మరియు మజ్జిగతో మురుకులను ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఏంటి పాల మురుకులా అని ఆశ్చర్యపోయారా? పాలతోనే మురుకులు తయారు చేస్తున్నాము. ఈ మురుకులు స్వీట్ షాప్లో తెచ్చే మురుకుల కంటే కూడా చాలా టేస్టీగా ఉంటాయి. నెక్స్ట్ చల్ల మురుకులు కూడా చూపిస్తున్నాము. చల్ల మురుకులు అంటే ఏమీ లేదు, మజ్జిగతో మురుకులు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఈ పాల మురుకులు ఎంత బాగుంటాయో నేను మాటల్లో చెప్పలేను. ముందుగా ఒక బౌల్లో వేయించి పొడి చేసుకున్న మినపపిండిని వేసుకోవాలి. ఒక 2-3 టేబుల్ స్పూన్లు. ఇందులో కొద్దిగా వాటర్ వేసుకొని ఇలా ముద్దలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని అందులోకి ఒక కప్పు వరకు బియ్య పిండిని వేసుకోవాలి. మనం ముందుగా కలిపి పెట్టుకున్న మినపపిండి పేస్ట్ని ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు వేసుకోవాలి. ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు నువ్వులను వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడినంత సాల్ట్ని వేసుకోవాలి. ఇందులోకి కొద్దిగా ఇంగువను వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు వెన్నపూసను వేసుకోవాలి. ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు వామును ఇలా నలిపి వేసుకోవాలి. ఇప్పుడు ఈ పిండిని నీళ్ళతో కాకుండా ఇలా పాలతో తడుపుకోవాలి. ఇందులోకి కొద్ది కొద్దిగా పాలను యాడ్ చేసుకుంటూ ఈ పిండి ముద్దను చపాతీ ముద్దలాగా కలుపుకోవాలి. పాలు వేయడం వల్ల మురుకులు మరింత టేస్టీగా ఉంటాయి. ఇలా ముద్దలాగా ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ పిండిని ఇలా పొడవుగా చేసుకొని మురుకుల గొట్టంలో పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ మురుకుల గొట్టంలో ఆయిల్ని పోసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ చూశారు కదా, ఇలా స్టార్ లాంటి డిజైన్ తీసుకొని ఇలా మురుకుల్లా ఒత్తుకోవాలి. ఫస్ట్ ఒక ప్లేట్ పైన ఒత్తుకొని వీటిని ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన నూనె బాగా కాగిన తర్వాత ఇందులోకి ఇప్పుడు ఇలా గరిటె సహాయంతో వీటిని ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని వీటిని క్రిస్పీగా అయ్యేంత వరకు కాల్చుకోవాలి. ఒకవైపు బాగా కాలిన తర్వాత మరోవైపుకు ఫ్లిప్ చేసుకుంటూ రెండు వైపులా క్రిస్పీగా అయ్యేంత వరకు కాల్చుకోవాలి. ఇలా క్రిస్పీగా కాలిన తర్వాత వీటిని ఒక బౌల్లోకి తీసుకోవాలి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే పాల మురుకులు రెడీ అయిపోయాయి. చాలా కొత్తగా చాలా టేస్టీగా ఉంటాయి ఈ పాల మురుకులు. చూసారు కదా ఎంత క్రిస్పీగా కాలాయో. మనం స్వీట్ షాప్లో కొన్న మురుకుల కంటే ఈ పాల మురుకులు చాలా టేస్టీగా ఉంటాయి. చాలా కొత్తగా వెరైటీగా పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు.
ఈ పాల మురుకులు ఖచ్చితంగా మీరు ట్రై చేసి తీరాల్సిందే. నెక్స్ట్ చూపించే రెసిపీ వచ్చేసి చల్ల మురుకులు. చల్ల మురుకులు అంటే ఏంటంటే మజ్జిగతో మురుకులు. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని అందులోకి 1 కప్పు వరకు బియ్య పిండిని వేసుకోవాలి. ఇందులోకి 2 టేబుల్ స్పూన్స్ వరకు మినప్పిండిని వేసుకోవాలి. వేయించి పొడి చేసుకున్న మినపపిండిని వేసుకోవాలి. ఇందులోకి పచ్చిమిర్చి పేస్ట్ని వేసుకోవాలి. ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న కరివేపాకును వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ వరకు నువ్వులను వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ వరకు వామును ఇలా నలిపి వేసుకోవాలి. ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు వెన్నపూసను వేసుకోవాలి. ఇందులోకి రుచికి సరిపడినంత సాల్ట్ని వేసుకోవాలి. ఇందులోకి కొద్దిగా ఇంగువను వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం వాటర్ పోసి పిండిని తడుపుకోకుండా మజ్జిగను వేసి ఇలా తడుపుకోవాలి పిండిని. ఇందులోకి పల్చటి మజ్జిగను కాకుండా ఇలా చిక్కటి మజ్జిగను వాడుకోవాలి. ఈ పిండిని ఇలా చపాతీ పిండిలాగా తడుపుకోవాలి. స్టవ్ పైన ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇప్పుడు వీటిని ఇలాగా పెద్ద పెద్ద మురుకులుగా ఒత్తుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని క్రిస్పీగా అయ్యేంత వరకు కాల్చుకోవాలి. ఇలా ఒకవైపు బాగా కాలిన తర్వాత మరోవైపుకు ఫ్లిప్ చేసుకుంటూ రెండు వైపులా క్రిస్పీగా అయ్యేంత వరకు కాల్చుకోవాలి. ఇలా చక్కగా కాలిన తర్వాత ఇప్పుడు ఈ మురుకులను ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే బటర్ మిల్క్ మురుకులు రెడీ అయిపోయాయి. టేస్ట్లో అయితే ఇవి చాలా బాగుంటాయి. నచ్చితే మీరు తప్పకుండా ఈ చల్ల మురుకులను ట్రై చేయండి. ఇలాంటి మరెన్నో కొత్త కొత్త రెసిపీస్ మీరు చూడాలనుకుంటే ఛానల్కి లైక్ చేయండి. మీలాగే ప్రతి ఒక్కరికి ఈ వీడియో చేరాలంటే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. Thanks for watching.